ఇప్పుడు నేను ఒక మీకు చెప్పాను మొదట ఇంట్రడక్షన్ వీడియోలో ఒకటి, నేను ఈ మధ్యలో ఒక తీర్థయాత్ర చేశాను అని చెప్పాను. అది ఏంటిది అంటే నేను అమర్నాథ్ యాత్ర చేశానండి. నాకు దాదాపు ముప్పై మూడేళ్ల నుంచి చాలా కోరిక, నేను అమర్నాథ్ యాత్ర చెయ్యాలి ఒకసారి అని చెప్పాను. అంటే నాకు పెద్దగా నేను గుళ్ళకి వెళ్ళను, తీర్థయాత్రలు, పుష్కర స్నానాలు ఇలాంటివి నేను పెద్దగా అంటే వాటి మీద అంత ఆలోచన వెళ్ళదు. కానీ ఎప్పుడు నాకు రెండు కోరికలు ఉండేవి, అమర్నాథ్ తీర్థయాత్ర, అలాగే మానస సరోవరం చూడాలి, కైలాసగిరి ప్రదక్షిణ చేయాలి అని చెప్పి చాలా ఏళ్లగా కోరిక ఉండింది. అమర్నాథేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా నాకు కావాలి కదండి. నాకు రెండు వేల ఇరవై నాలుగు జూలై మూడో తారీఖున మేము ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి ఫ్లైట్లో ఢిల్లీకి వెళ్ళాం. మేము వెళ్ళిన తీర్థయాత్ర గుంటూరులో ఉండే శ్రీ లక్ష్మీ సాయి ట్రావెల్స్ వాళ్ళ ట్రావెల్స్లో మేము ప్రయాణం చేసాం. చాలా అద్భుతంగా వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్లారు, ఎన్నో జాగ్రత్తలు చెప్పారు, మంచిగా ఆహారాన్ని పెట్టారు. ఒక ఢిల్లీలో మేము ఎయిర్పోర్ట్లో దిగాము. దిగుతూనే అక్కడి నుంచి మాకు బస్సుని, ఒక ఏసీ బస్సుని అరేంజ్ చేశారు. రాత్రి అయ్యింది. మేము బస్సు ఎక్కేటప్పటికి ఒక చోటకు వెళ్ళి మాకు మంచిగా డిన్నర్ని ఏర్పాటు చేశారు. భోంచేసాం. భోంచేశాక చెప్పారు, రాత్రంతా జర్నీ ఉంటుంది, తెల్లవారుజామున నాలుగు గంటలకి మనం కురుక్షేత్రం వెళ్తాము. కురుక్షేత్రము అంటే అందరికీ తెలిసే ఉంటుందండి. శ్రీ భగవానుడు అర్జునుడికి గీతోపదేశం చేసిన ప్రదేశము, అలాగే కురుక్షేత్ర యుద్ధం జరిగిన ప్రదేశం కూడా అదేనండి. నాకు చాలా ఆనందం వేసింది, ఎందుకంటే భగవద్గీత చాలా ఇష్టం. పది సంవత్సరాల వయసులోనే చదవడం నేర్పించింది అమ్మ. ఎప్పుడు ఏం చేసినా కానీ, ఏది చెప్పినా కానీ భగవద్గీతలో ఇలా ఉంది అని చెప్పేది అమ్మ. నాకు కూడా అదే గుర్తొస్తుంది. కాబట్టి భలే ఆనందం వేసింది. అంటే నేను తీర్థయాత్ర చేస్తున్నానని తెలుసు, ఏ ఏ ప్రదేశాలు మాకు చూపిస్తారని తెలుసు, కానీ నాకు అంత డీప్గా నేను వెళ్ళలేకపోయాను. సరే కూర్చున్నాను, కళ్ళు మూసుకున్నా, కృష్ణుడిని నేను తలుచుకుంటున్నా, స్వామి నువ్వు గీతోపదేశం చేసిన ప్రదేశానికి వస్తున్నాను, భీష్ముడు అంపశయ్య మీద ఉన్న ప్రదేశాన్ని చూడబోతున్నాను, చాలా ఆనందంగా ఉంది, నాకు ఈ అవకాశాన్ని నాకు కల్పించావు ఇంత ఈ వయస్సులో అని చెప్పి నేను కృతజ్ఞత చెప్పుకుంటూ వెళ్ళాము. నాలుగున్నరకి వాళ్ళు అక్కడ కురుక్షేత్రంలో రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న ఒక భవనంలో మాకు అక్కడ రూములు అవన్నీ సదుపాయం చేశారండి. మేము వెళ్ళాము, ఫ్రెష్ అప్ అయ్యాము. వాళ్ళు చెప్పారు, మీరు ఫ్రెష్ అప్ అయి టిఫిన్ చేస్తే, బ్రేక్ఫాస్ట్ చేస్తే మనం కురుక్షేత్రం మొత్తం ఎక్కడ ఏం జరిగిందో తిరిగి వద్దామన్నారండి. చాలా అద్భుతం అండి. వెళ్ళాము అందరము కూడా, ఒక నలభై ఐదు మంది మేము ప్రయాణం చేసాము. అందులో బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, అంతా తెలిసిన వాళ్ళు, ఊరిలో వాళ్ళు మాత్రమే. చాలా బాగా సంతోషంగా వెళ్ళామండి. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో నేను నా యాత్రా విశేషాలన్నీ కూడా మీకు చెప్తాను. అలాగే నా దగ్గర ఉన్న వీడియోలు, ఫోటోలు కూడా వీడియోల్లో వస్తాయి, మీరు అందరూ కూడా చూడండి. ఇంకా ఏదైనా ప్రదేశం చూసి వచ్చి మాకు చెప్పండి అంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.